హలో అండి, మీకు ఎవరికైనా స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము, లేదంటే బొటిక్ ఉంది, లాంగ్ ఫ్రాక్స్ కావాలి, లేదంటే పిల్లలకి లెహెంగాస్కి కావాలి, డ్రెస్సెస్కి కావాలి అన్న కూడా నాకు డిఎం చేయండి. నేను ఇప్పుడు హోల్సేల్ cut pies sarees అనమాట ఇవన్నీ. ఆ షాప్లో అయితే ఉన్నాను. ఇవన్నీ కట్ పీసెస్ అండి. మనకి టూ పీసెస్ వస్తాయి ఒక కలర్కి వచ్చేసి సెవెన్ అండ్ ఎయిట్ మీటర్స్ వరకు టూ పీసెస్ అయితే ఉంటాయి అనమాట. మీరు ఏమైనా అవుట్ఫిట్ డిజైన్ చేయడానికైనా, లేదు బొటిక్ ఉందంటే సేల్ చేసుకోవడానికైనా, లేదంటే టూ శారీస్ కలిపి మీరు తక్కువ ప్రైస్లో సేల్ చేసుకోవడానికైనా ఇవన్నీ cut pieces sarees wholesale shops అండి. చాలా వెరైటీస్, చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఎవరికి కావాలన్నా చాలా మంచి మంచి కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ. శారీస్ లాగైతే మనకి కట్ పీసెస్ కాబట్టి తక్కువలో వస్తున్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మొత్తం ట్వంటీ పీసెస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరికి కావాలన్నా నాకు డిఎం చేయండి. మేము హైదరాబాద్లో ఉండమండి, మాది వేరే డిస్టిక్, మేము వేరే ప్లేస్లో ఉంటాము అంటే అలాంటి వాళ్ళకి నేను మీకు వీడియో కాల్లో చూపిస్తాను అండి. మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి. మీరున్న ప్లేస్కి అయితే నేను కొరియర్ చేస్తాను. ఓకేనా? డిఎం చేసేయండి. బాయ్.